రాజ్ కందుకూరి గారు నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి.
రైట్, రాజ్ కందుకూరి గారు, మనం చూసాము పుష్ప రిలీజ్ నేపథ్యంలో సంధ్యా థియేటర్లో జరిగిన దురదృష్టకర ఘటన, దానిపైన గత రెండు మూడు రోజులుగా చర్చ జరుగుతూనే ఉంది. అయితే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఇక బెనిఫిట్ షోలను రద్దు చేసే యోచనలో ఉన్నట్టుగా నేరుగా మంత్రి, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ప్రకటన చేశారు. బెనిఫిట్ షోలు ఉండాలా వద్దా, బెనిఫిట్ షోలు రద్దు యోచన చేస్తుంది ప్రభుత్వం, ఆ నిర్ణయంపై మొదట మీ స్పందన ఏంటి?
అంటే బెనిఫిట్ షో అనేది బేసికలీ ఒక నిర్మాత తను రికవర్ చేసుకోవడానికి కాస్ట్ లో పార్ట్ ఆఫ్ it గా రిక్వెస్ట్ చేస్తాడు గవర్నమెంట్ ని. చేసినప్పుడు వాళ్ళు దానికి వెయ్యి రూపాయలు పదకొండు వందలు ఏదో రేట్లు పెట్టుకోమంటారు, దానికి ఒక జీవో తెచ్చుకుంటారు, చేస్తారు. అయితే ఇది చేసినప్పుడు మొన్న జరిగిన దుర్ఘటన చాలా దురదృష్టకరం, అన్డౌటెడ్లీ వెరీ ప్యాథటిక్ సిచ్యువేషన్ ఇది. అందులో అబ్బాయి చాలా చిన్నపిల్లవాడు, అతను వెళ్ళాడు, అతను severely injured, mother thirty nine years Revathi గారు, she is no more. So ఇది జరగకూడని సంఘటన, ఇటువంటిది ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. దీని వెనక ఎవరు కూడా వేరే ఇంటెన్షన్ ఏమీ ఉండదండి హండ్రెడ్ పర్సెంట్, ఒక నిర్మాత కానీ లేకపోతే డిస్ట్రిబ్యూషన్ హౌస్ కానీ థియేటర్ కానీ. కానీ ఖచ్చితంగా నెగ్లిజెన్స్ ఉంది, అది గ్యారంటీగా, అది మనం కాదనలేము. ఇప్పుడు థియేటర్ దగ్గర వాళ్ళ కంప్లైంట్ ఏంటి అంటే నైన్ థర్టీ షో ఉంటే నైన్ ట్వంటీ ఫైవ్ దాకా మాకు టికెట్స్ ఉన్నా కూడా అలౌ చేయలేదు మమ్మల్ని, మేము సెవెన్ థర్టీ నుంచి వెయిట్ చేసామన్నారు. థియేటర్ వాళ్ళు చెప్పడం ఏంటంటే ఈవినింగ్ ఫస్ట్ షో మాకు ఫినిష్ కాకుండా వేరే నెలలో రాణిస్తామని.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఎవరి వాదన మనం వింటామండి. ఇప్పుడు అదే టైంకి nine twenty five nine twenty దాకా అలౌ చేయలేదు, మేము టూ అవర్స్ టికెట్ పట్టుకుని వెయిట్ చేసాం. అదే టైంకి అల్లు అర్జున్ గారు ఎంటర్ అయ్యారు, ఆయనతో పాటు ఒక మాట ఎంటర్ చేశారు, తొక్కి స్లాట్ లో ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో దీనికి ఖచ్చితంగా పోలీస్ ఫోర్స్ ఎక్కువ ఉంటుంటే ఇంత జరిగి ఉండేది కాదేమో. లేకపోతే వీళ్ళని అలౌ చేయడం, ఎవరైతే జెన్యున్ గా పదకొండు వందలు పెట్టి టికెట్లు కొన్నారో యాజ్ పర్ గవర్నమెంట్ జీవో, ఆ టికెట్ ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికి అలౌ చేయడానికి కొద్దిగా అడిషనల్ ఫోర్స్ వాడి ఉంటే బాగుండేది. ఇప్పుడు దీనివల్ల ఏం జరిగిందంటే గవర్నమెంట్ ముందుగా అలర్ట్ అయ్యి ఇటువంటి జరగడం అనేది డెఫినెట్లీ ఒక కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్ లో వెరీ బ్యాడ్ ఇన్సిడెంట్, ఇటువంటి జరగకూడదని ముందు క్యాన్సిల్ చేశారు. దీనికి రేపు నిర్మాతలు వెళ్ళి మేము ఫర్దర్ జాగ్రత్తలు తీసుకుంటాం మనం, లేకపోతే ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకుంటాం, ఫర్దర్ పోలీస్ ఫోర్స్ పెడతాం. ఆ పోలీసు కూడా పెట్టాలంటే వీళ్ళు ఫర్దర్ ఖర్చు భరించాలి నిర్మాత, లేకపోతే థియేటర్ భరించాలి, లేకపోతే డిస్ట్రిబ్యూషన్ హౌస్ భరించాలి. ఇదంతాను ఈ సెటప్ పర్ఫెక్ట్ గా లేకుండా మీరు అంత కొంతమందిని అక్కడ తీసుకొచ్చి అలౌ చేసి theatre capacity six hundred seven hundred ఉంటే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ మొత్తం జామ్ ఉంది ఆ రోజు ఈవినింగ్, ఇంక్లూడింగ్ మెట్రో స్టేషన్స్ పై దాకా జనం నించొని ఉన్నారు.
అవును. అవును.
అటువంటప్పుడు పన్నెండు మంది పోలీసులు పద్నాలుగు మంది పోలీసులు ఏం చేస్తారండి కానిస్టేబుల్స్? అది అలర్ట్ అయ్యి థియేటర్ మేనేజ్మెంట్ లేకపోతే బయట ఉన్న పబ్లిక్ చూసి సిచ్యువేషన్ చూసో ఆ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసి ఉంటే బాగుంటుందని. ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అందరు కామెంట్ చేస్తారు, మేము కూడా ఇలా జరిగింది కాబట్టి అంటున్నాం, అక్కడ రియల్ గా ఉన్నది ఎవరో స్పెక్టేటర్స్ వాళ్ళు చెప్పాలి జరిగింది ఏంటో అని. ఫర్దర్ జరగకుండా చూడాలి. రేపు పండక్కి నాలుగు మూడు సినిమాలు వస్తున్నాయి పెద్దవి, దాన్ని మనం ఎలా ఎదుర్కొంటాం చెప్పండి.
అవును.
రేపు పండగ నాడు పదో తారీఖు ఒకటి, పన్నెండుకో రెండు సినిమాలు, మళ్ళీ పద్నాలుగు కోటి ఇట్లా ఉన్నప్పుడు
పెద్ద హీరోల సినిమాలే మూడున్నాయి, ఇంకా హెవీ ఓపెనింగ్స్ ఛాన్స్ ఉన్న సినిమాలు రెండు ఉన్నాయి.
చిన్న ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి.
గేమ్ చేంజరు, అలాగే మనం చూసాం బాలకృష్ణ సినిమా.
ఇప్పుడు గేమ్ చేంజర్ ఉంది, బాలయ్య గారి సినిమా ఉంది, అలాగే మన సంక్రాంతికి వస్తున్నాం అన్న సినిమా ఉంది. వీటన్నిటికి కూడా ఎవ్రీ నిర్మాత తను అనుకునే రికవర్ చేసుకునే భాగంలో part of it is additional ticket పెట్టుకోవడం. అంటే అడిషనల్ టికెట్ కూడా వన్ మంత్ పెట్టరు కదండి, పెడితే two days three days. Already నిన్న మొన్న ఉన్నటువంటి హైప్ వాళ్ళు ఉండదు కదా అటు సినిమాకి. మొన్న సినిమాకే చూస్తే ఈ రోజు కొద్దిగా ఫ్రీ అవైలబుల్ నెమ్మదిగా ఉన్నాయి, వెయ్యి రూపాయలు ఐదు వందలు ఎందుకుంటాయి, తగ్గిస్తారు టికెట్లు. కాబట్టి ఈ సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ చేసిందైతే నేను కోమటిరెడ్డి గారు ఏదైతే అన్నారో దాన్ని నేను తప్పట్ను. ఆయన ఏంటంటే ముందు గవర్నమెంట్ మెజర్, ఎస్ మేము ముందు బ్యాన్ చేస్తున్నాం, ఇంకా ఫర్దర్ ఎలా చేయమన్నారు. దీనికి ఒక నిర్మాతగా లేకపోతే డిస్ట్రిబ్యూషన్ హౌస్ నుంచో ప్రొడక్షన్ హౌస్ నుంచో మనం ఇచ్చే అష్యూరెన్స్ ఏంటి, రేపు వాళ్ళు మనం ఎటువంటి అష్యూరెన్స్ ఇచ్చి ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా చూస్తాము. ముఖ్యంగా కామన్ మ్యాన్ సఫర్ అయినప్పుడు there is no point అండి. మనం చేస్తున్న entertainment itself is for a common man కదా. కాబట్టి గవర్నమెంట్ చేసిన చర్యను మనం ఏం తప్పుపట్టట్లేదు. అలాగే వీళ్ళు కూడా హ్యూమానిటేరియన్ గ్రౌండ్ లో వాళ్ళు స్పందిస్తారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారు కానీ మైత్రి వాళ్ళు కానీ వాళ్ళు ఖచ్చితంగా దానికి వాళ్ళు బాధపడతారు. ఎవరు కూడా ఇటువంటిది ఈ ఇన్సిడెంట్ ఈజీగా తీసుకోరండి. దీన్ని ఖచ్చితంగా ఇటువంటి మళ్ళీ జరగకుండా ఏం చేయాలో ఆలోచించాలి మనం.
అంటే ఇక్కడ ఇంకో చర్చ కూడా జరుగుతుంది.
ఇంకో ఇష్యూ ఇంకో ఇష్యూ ఏమైందండి సార్ ఇంకో ఇష్యూ ఏమైందండి సార్
మాట్లాడండి అనుపమ్ రెడ్డి గారు.
అనుపమ్ అనుపమ్ గారు చెప్పండి.
ఇంకో ఇంకో ఇష్యూ ఏమైందండి సార్, ఆడ ఆర్టీసీ క్రాస్ రోడ్లో మెయిన్ నాలుగు పెద్ద థియేటర్లు దేవి,
అవును
అవును,
సుదర్శన్, సంధ్యా సెవెంటీ, సంధ్యా థర్టీ ఫైవ్.
అవును.
ఇష్యూ ఏమొచ్చిందంటే ఈ నాలుగు థియేటర్లో తొమ్మిదిన్నరకు సినిమా పడింది సార్.
కరెక్ట్,
తొమ్మిదిన్నర, తొమ్మిది నలభై, తొమ్మిది నలభై ఐదు ఇట్లా ఈ విషయంలో. సో ఏంటంటే around four thousand to four thousand five hundred audience cinema చూస్తారు.
అవును.
సో వాళ్ళు ప్లస్ అడిషనల్గా వాళ్ళు వీళ్ళు వచ్చిన మొత్తం ఆ జామ్ అయిపోయేసరికి
అంటే దగ్గర తక్కువలో ఒక ముప్పై నలభై వేల మంది ఉన్నారు ఆ టైంలో అక్కడ మొత్తం ఆ
ఉన్నారు.
ఏమండి, ఆ రోజు జరిగింది ఇన్సిడెంట్ ఏంటంటే ఎవరైతే సినిమా టికెట్ లేవో వాళ్ళు కూడా వచ్చారు.
చుట్టుపక్కల.
ఎలా అంటే అల్లు అర్జున్ వస్తున్నాడు,
అవును.
అల్లు అర్జున్ చూడడానికి వచ్చారు.
ఆయన ఆయన చూడడానికి ఆయన ఓపెన్ కారు దాంట్లోంచి మన రూఫ్ విండోలోంచి పైకి ఆయన అందరికి ఇలా వేవ్ చేస్తారని వాళ్ళ ఆశ. ఆయన వచ్చారు, ఆయన చేసింది కరెక్టే, ఓకే. కానీ ఒక హీరోకి ఏంటి, అభిమానులు ఇంత ఇష్టంతో వచ్చినప్పుడు వాళ్ళతో కలిసి చూద్దామని హీరోకి ఉంటుంది ఆబ్వియస్లీ. ఎక్కడ ఇది లేదండి, ప్లానింగ్ తప్పు. ప్లానింగ్ తప్పు ఎవరు, ఇప్పుడు law and order situation control అయితే బాగుంటుంది.
okay.
అనుపమ్ గారు చెప్పండి.
రాజ్ కందుకూరి గారు, మరి ఈ సంధ్యా థియేటర్ దుర్ఘటనతో ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుందో మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం, మీ స్పందన కూడా తెలియజేశారు. ఇక టాలీవుడ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఎందుకంటే ఇప్పుడు ఈ క్రౌడ్ పెరగటము, సినిమాల బడ్జెట్ పెరిగింది, తర్వాత అన్ని పాన్ ఇండియా సినిమాలు, బడ్జ్ కూడా ఎక్కువ క్రియేట్ అవుతుంది.
ఎస్ అండి, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగిందని చెప్పి first of all tickets rate ని గవర్నమెంట్ వెనక్కి తీసుకోవడం జరగదండి. Only thing is special shows ఏదైతే మిడ్ నైట్ వన్ థర్టీకి, నైన్ థర్టీకి, లెవెన్ థర్టీకి ఇలా పెట్టి ఒక eleven hundred twelve hundred rupees ticket పెట్టి ఈ క్రేజ్ క్రియేట్ అవ్వడం చూడండి. ఈ ఇన్సిడెంట్ కి మాత్రం డెఫినెట్లీ స్పందించాలి. గవర్నమెంట్ చేసిన దాంట్లో మనం తప్పుపడడానికి లేదండి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏదైతే డెసిషన్ తీసుకుని అన్నారో, ఆయన ఒక పబ్లిక్ సర్వెంట్ గా ప్రజలకి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన వ్యక్తిగా ఆయన తీసుకున్న డెసిషన్ ఓకే. కాకపోతే మనం ఏంటి దానికి ఇమీడియట్ గా దానికి మన సైడ్ నుంచి ఎటువంటి ప్రొటెక్షన్ మనం ప్రొవైడ్ చేస్తాం, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నా చర్యలు మనం చెప్తాం.
ఓకే.
కాకపోతే ఈ ఈ ఫ్యూచర్ లో మీరు అన్నట్టు ఇందాక ఈ ఫ్యూచర్ లో రేట్స్ ఇవ్వరు అన్నది అది జరగకపోవచ్చండి. ఎందుకంటే ఇస్తారు. రేపు నిర్మాతలు ఏం తీసుకుంటారు, నిర్మాత ఎవ్రీ పై రికవర్ చేయడానికి ట్రై చేస్తారు. మాకు ఒక పక్కన ఓటీటీ ప్రెషర్ ఉందండి. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్లీ ఓటీటీ ఏవైతే రేట్స్ కొంటున్నారో డేట్ ని వాళ్ళే డిసైడ్ చేస్తున్నారండి. ఇవాళ ఒక రిలీజ్ డేట్ ని ఓటీటీ is commanding.
ఓ
మనం నెట్ఫ్లిక్స్ కో ఎవరికైతే అమ్ముతామో వాళ్ళు కూడా they are playing thousands of crores game అండి అక్కడ.
ఓకే.
ఇంత గేమ్ లో రేపు మేము ఈ డేట్ రిలీజ్ చేయాలి, ఈ రోజు మాకు వేరే కాంపిటీషన్ ఉందంటే మాకు నెక్స్ట్ మంత్ ఈ స్లాట్ లేదు, నెక్స్ట్ మంత్ ఇంకో సినిమా కమిటీ ఉన్నాం కాబట్టి రిలీజ్ చేస్తే ఇప్పుడు చేయండి, లేదా మేము మీతో డీల్ ఇప్పుడు చేయము, త్రీ మంత్స్ ఆగా ఆలోచిద్దాం అంటున్నారు. కాబట్టి ఈ ప్రెషర్ లో నిర్మాత ఎవ్రీ పై రికవర్ చేసుకోవడానికి చేసే అటెంప్ట్ లోనే భాగంగానే ఎక్స్ట్రా రేట్లు అడుగుతారు, ఎక్స్ట్రా షోలు అడుగుతారు.
ఓకే.
మా సైడ్ నుంచి నిర్మాతలుగా ఎక్స్ట్రా షోస్ అడగడము, ఎక్స్ట్రా రేట్స్ అడగడం జరుగుతూనే ఉంటుందండి. గవర్నమెంట్ సైడ్ నుంచి గవర్నమెంట్ అది ఉంటుంది. మధ్యలో వయా మీడియా ఒక రూట్ రీచ్ అయ్యి, లేకపోతే మీరు అన్నట్టు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఒక్కొక్క స్క్రీన్స్ కి ఆరు షోస్ ఇచ్చారండి ఫస్ట్ డే.
అవును.
ఇంటూ ఫర్ ఎగ్జాంపుల్ ఒక మీరు పీవీఆర్ ఒక ఒక కాంప్లెక్స్ లోనే ఐదు థియేటర్లు ఉన్నాయనుకోండి, ట్వంటీ ఫైవ్ షోస్ అదే రోజు ఇదే సినిమా చూశారు మీరు, twenty five to thirty shows పడ్డాయి ఒకే రోజు.
అవును.
ఎందుకు నిర్మాతకు ఎలా ఉంటది, థర్టీ క్రోర్స్ హౌస్ఫుల్ ఉన్నప్పుడు ఫస్ట్ డేనే అరవై కోట్లు, యాభై ఎనిమిది కోట్లు, సిక్స్టీ క్రోర్స్ రికవర్ చేయాలి. అలా ఉంటుంది ఈ ప్రెషర్ లో మూడు నాలుగు వందల కోట్లు స్టేక్ ఉన్నప్పుడు. ఆ భాగంగానే ఇది. కానీ అదర్వైజ్ మీరు అన్నట్టు జాగ్రత్తలు తీసుకుంటూ కేర్ఫుల్ గా ముందుకెళ్ళి కామన్ మ్యాన్ ప్రొటెక్ట్ చేసుకుంటేనే, ఒక ప్రేక్షకుడు సర్వైవ్ అవుతేనే సినిమా ఉంటుందండి. ప్రేక్షకుడు దయ మీదనే మనం సర్వైవ్ అవుతున్నాం ఇవాళ. కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకుంటూ కేర్ఫుల్ గా ముందుకెళ్ళడం ఒకటే మార్గం. సో ఇది ఒక వయా మీడియా రూట్ లో వెళ్లాల్సిందే. That is my perspective అండి.
Okay.
వాళ్ళు కూడా దానికి ఇమీడియట్ గా ఏ విధంగా వాళ్ళు సహాయపడాలని చూస్తున్నారు.
ఓకే.
ఫర్దర్ గా ఇదే నిర్మాతలు మైత్రి వాళ్ళు అన్ని చోట్లకి అక్రాస్ రెండు రాష్ట్రాలు ఎక్కడైతే ప్రెషర్ ఎక్కువ ఉందో, ఆయన ఫ్యాన్స్ బేస్ ఎక్కువ ఉందో, వీళ్ళు అన్ని చోట్ల ఇమీడియట్ గా పోలీస్ రిక్వెస్ట్ చేశారు అన్ని చోట్ల ఇది జరగకూడదని డెఫినెట్ గా మాక్సిమం ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారండి.
Okay.
They do their best and వాళ్ళకి సహాయం అందాలని కోరుకుంటున్నాను నేను.
sir ఇంకోటి
ఎందుకంటే ఒక వాళ్ళు ఏదో మిడిల్ క్లాస్ కుటుంబం, వాళ్ళు చాలా చిన్న కుటుంబం.
Absolutely అండి. అవును.
ఆ పోయిన ఆ స్త్రీని, ఆ తల్లిని మనం తీసుకురావాలి, ఆ అబ్బాయి తల్లిని మనం ప్రొవైడ్ చేయలేము, ఆవిడకి ఆ మదర్ అనే ఒక లోటు ఎప్పటికీ ఉంది అతనికి ఉండిపోతుంది ఆ పిల్లవాడికి.
అవును.
సో కాబట్టి కనీసం మనం హ్యూమానిటేరియన్ గ్రౌండ్ లో మనందరం ఆదుకోవాలి, మన సానుభూతి చెప్పాలి.
అబ్సల్యూట్లీ రాజ్ కందుకూరి గారు, ఎందుకంటే ఆ భర్త కూడా కాలేయ వ్యాధితో చనిపోయే పరిస్థితుల్లో ఉంటే తొమ్మిది నెలల కిందట ఆమె
ఇప్పుడు ఏంటంటే సార్.
అవును,
కాలేయం కూడా దానం చేసి ఆ భర్తని రక్షించింది.
ఎంత గొప్ప విషయం అంటే చూడండి, అటువంటి స్త్రీమూర్తి ఆవిడ లేరంటే ఎంత సాడ్ థింగ్ అండి.
ఇప్పుడు ఆ భర్త అదే లబోదిబోమంటున్న పరిస్థితి, ఒకవైపు కొడుకు పరిస్థితి ఆందోళనకరంగా ఉంది.
అవును,
వెరీ ప్యాథటిక్. ఇలాంటి సంఘటనలు అయితే జరగకూడదు.
వెరీ ప్యాథటిక్ అండి, చాలా బాధపడుతున్నాం అందరం కూడా.
ప్రభుత్వం అయితే బెనిఫిట్ షోలు రద్దు చేసే యోచన చేస్తుంది.